శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు ఓ స్ఫూర్తి కథ. రచించిన వారు ఈటి రామారావు గారు. కథ విందాము. ఉదయం పోస్టులో వచ్చిన ఉత్తరం చదివినప్పటి నుంచి విమల మనసు అస్థిమితంగా తయారయ్యింది. ఆఫీస్ పని మీద కూడా మనసు లగ్నం చెయ్యలేక మధ్యాహ్నం వరకు ఎలాగో గడిపింది. లంచ్ అవర్లో ఆ ఉత్తరం మళ్ళీ చదవసాగింది. అక్క, కొద్ది రోజులుగా నాన్నగారి ఆరోగ్యం బాగుండటం లేదు. ఒక్కటే దగ్గు, ఆయాసం, రాత్రిళ్ళు నిద్రపట్టక చాలా బాధపడుతూ ఉంటారు. డాక్టర్ దగ్గరికి వెళ్ళమంటే నవ్వి ఊరుకుంటారు. ఇలా కాదని మొన్నొక రోజు నేనే బలవంతంగా తీసుకెళ్లాను. ఎక్స్రే, ఈసీజీ, స్కానింగ్ లాంటి చాలా పరీక్షలు చేయించమన్నారు. ఆ టెస్టులకు, మందులకు దాదాపు వెయ్యి రూపాయల పైగా అయ్యేట్లు ఉన్నాయి. అంత డబ్బు లేక అవన్నీ చేయించలేదు. కానీ అవన్నీ చేయించి సరైన మందులు వాడితే తప్ప నాన్నగారి ఆరోగ్యం బాగుపడదని డాక్టర్ చెప్పాడు. ఏం చేయాలో పాలు పోవటం లేదు. నాన్నగారి పెన్షన్ రావటానికి ఇంకా పదిహేను రోజుల పైనే ఆగాలి. అయినా ఆ డబ్బు దీనికోసం ఖర్చు పెడితే నెలంతా ఎలా గడపాలి? ఏం తోచటం లేదక్కా. నీకు రాస్తానంటే వద్దన్నారు నాన్న. కానీ రాయకుండా ఉండలేకపోతున్నాను. నీకు వీలైతే వెంటనే వెయ్యి రూపాయలు పంపగలవా? మరీ అంత ఇబ్బంది అయితే దీని గురించి ఆలోచించకు. వీలైతే ఒక్కసారి వచ్చి నాన్నను చూసి వెళ్ళు. పల్లవి ఎలా ఉంది? స్కూలుకి వెళుతోందనుకుంటాను. దానికి నా ముద్దులు తెలియచెయ్యి. నువ్వు వచ్చే పనైతే దాన్ని కూడా వెంటబెట్టుకురా. చూసి చాలా కాలమయ్యింది. ఉంటానక్క. రమ. ఉత్తరం మడిచి బ్యాగ్లో పెట్టుకుంటూ భారంగా నిట్టూర్చింది విమల. తండ్రికి ఎలా ఉందోనన్న ఆలోచన ఆమె మనసుని తీవ్ర ఆందోళనకు గురిచేస్తూ ఉంది. వెంటనే వెళ్ళి ఆయన్ని చూడాలని మనసు ఆరాటపడుతోంది. విమలకు తండ్రి అంటే చాలా ఇష్టం. తల్లి చనిపోయే నాటికి తన వయస్సు పదహారేళ్లు, చెల్లెలు రమకి పన్నెండేళ్లు. తల్లి లేని లోటు తెలియకుండా తామిద్దరినీ ఎంతో అనురాగంతో పెంచి పెద్ద చేశారాయన. గవర్నమెంట్ ఆఫీస్లో అతి చిన్న ఉద్యోగి అయినా తనను డిగ్రీ వరకు చదివించాడు. తన పెళ్లి కోసం రిటైర్మెంట్ సమయాన వచ్చిన డబ్బంతా ఖర్చు చేయటమే కాకుండా పెన్షన్లో మూడో వంతు కూడా అమ్మేశాడు. ఇప్పుడు ఆయనకు ఏ ఐదారు వందలు పెన్షన్ వస్తుంది. దాంతో ఆయన చెల్లెలు ఇద్దరూ గడపాలి. చెల్లెలి కాలేజీ ఫీజులు, పుస్తకాల ఖర్చు అన్నీ ఆ కొద్దిపాటి డబ్బులోనే సర్దుకోవాలి. ఇక రోగమొస్తే మందులకి, డాక్టర్ ఫీజులకి ఎక్కడి నుంచి తేగలరు? రెండేళ్ల నుంచి తాను ఉద్యోగం చేస్తూ ఉంది. నెలకు దాదాపు రెండు వేలు సంపాదిస్తుంది. అంతా భర్త చేతిలో పెడుతూ ఉంది. తనకంటూ ఒక్క నయా పైసా దాచుకోలేదు. ఏది కొనాలన్నా ఏం చెయ్యాలన్నా అంతా ఆయన ఇష్టమే.
తనకు స్వతంత్రం లేదు. జీతం రాగానే తీసుకెళ్లి ఆయన చేతిలో పెట్టాలి. బస్సు ఛార్జీలకి నెలకింత తన చేతికిస్తాడు. ఇలాంటి సమయంలోనైనా తండ్రికి ఒక వెయ్యి రూపాయలు పంపకపోతే ఎలా? ఏనాడు తనని ఒక్క రూపాయి అడగలేదు నాన్న చెల్లెలు. ఇప్పుడు కూడా చెల్లెలు రాసిందంటే గత్యంతరం లేని పరిస్థితులే కారణం. సాయంత్రం ఇంటికెళ్ళి భర్తతో ఈ విషయం చెప్పి వెయ్యి రూపాయలు అడిగి తీసుకుని నాన్న దగ్గరకు వెళ్ళి రావాలి అనుకుంటూ టైప్ మిషన్ ముందుకు లాక్కుని పనిలో పడింది విమల. సాయంత్రం ఆఫీస్ నుంచి ఇంటికొచ్చి పని మనిషి స్వరాజ్యం ఇచ్చిన కాఫీ తాగి భర్త రాక కోసం ఎదురు చూస్తూ ఉంది విమల. పల్లవి ఆటల నుంచి ఇంటికి రాగానే స్వరాజ్యం ఆ పాపకి స్నానం చేయించి బట్టలు మార్చింది. పుస్తకాలు తెచ్చుకుని తల్లి దగ్గర వచ్చి కూర్చుంది పల్లవి. అమ్మగారు, అన్నం వండేసి వెళ్ళమంటారా? స్వరాజ్యం వంటింట్లో నుంచి కేకేసింది. విమల ఎప్పుడైనా హుషారుగా లేనప్పుడు రాత్రి వంట కూడా తనే చేసి వెళుతుంది స్వరాజ్యం. ఈరోజు తను అంత హుషారుగా లేని విషయం అప్పుడే కనిపెట్టేసినట్లుంది ఈ పిల్ల అనుకుంటూ అలాగే కాని రాజ్యం అని బదులిచ్చింది. విమల చాలా నెమ్మదస్తురాలు, నమ్మకమైనది స్వరాజ్యం. అలాగే కాని రాజ్యం అని బదులిచ్చింది విమల. చాలా నెమ్మదస్తురాలు, నమ్మకమైనది స్వరాజ్యం. మూడేళ్లుగా విమల వాళ్ళింట్లో పనిచేస్తోంది. పల్లవి ఏవో ప్రశ్నలు అడుగుతున్నా అన్యమస్కంగానే సమాధానాలు చెప్తోంది విమల. ఏడు గంటలప్పుడు వచ్చాడు విమల భర్త చక్రపాణి. ఏమిటలా ఉన్నావు? రాగానే భార్య ముఖం వంక చూసి అడిగాడు చక్రపాణి. అతని వెంట బెడ్రూంలోకి నడిచింది విమల. మా నాన్నకు ఒంట్లో బాగుండటం లేదట, రమ ఉత్తరం రాసింది అంటూ తన చేతిలో ఉత్తరాన్ని అతనికి అందించింది. రెండు నిమిషాల్లో దాన్ని చదవటం పూర్తి చేసి తిరిగి భార్య చేతికి అందించాడు. డ్రెస్సు మార్చుకుని మంచం మీద వాలిపోయాడు చక్రపాణి. భర్త ఏమీ మాట్లాడకపోవటం చూసి బాధపడింది విమల. ఏమీ మాట్లాడరే అంటూ అతని పక్కనే కూర్చుంటూ, మాట్లాడడానికి ఏముంది, సెలవు చూసుకుని వెళ్ళిరా అన్నాడు. అది సరే, వాళ్ళు డబ్బుకి బాగా ఇబ్బంది పడుతున్నారు, మనం కొంత పంపిస్తే బాగుంటుందేమో అన్నది మెల్లిగా. ఏదో వినకూడని మాట విన్నట్లుగా ముఖం పెట్టాడు చక్రపాణి. మన దగ్గర అంత డబ్బు ఎక్కడుంది ఇప్పుడు అన్నాడు చివరికి. చివుక్కుమంది విమల మనసు. అదేమిటండి అలాగంటారు, వెయ్యి రూపాయలు సంపాదించలేరా అన్నది అతి కష్టంగా. అంటే అప్పు చేయమంటావా? భార్య వంక తీక్షణంగా చూస్తూ అడిగాడు చక్రపాణి. అతడు అంత కఠినంగా అడిగేసరికి భయపడింది విమల. ఇంకేమీ మాట్లాడాలని అనిపించలేదు. కానీ అక్కడ తండ్రి పరిస్థితి గుర్తుకు రాగానే ఆ భయాన్ని వెనక్కి నెట్టింది ఆమె మనసు.
జీతాలు రాగానే ఇస్తామని ఎవరి దగ్గరైనా చేవదులు తీసుకోండి. అది మీకు ఇష్టం లేకుంటే నా గాజులో పాప గొలుసో కుదువ పెట్టి తీసుకుందాం. జీతాలు రాగానే విడిపించుకుందాం తనకు తోచిన సలహా చెప్పింది విమల. భార్య మాటలకు మండిపడ్డాడు చక్రపాణి. తెలివితేటలు బాగానే ఉన్నాయి, ఒంటి మీద నగలు కుదవ పెడతావా? బుద్ధి లేకపోతే సరి, మా ఇంటా వంటా లేదు ఆ అలవాటు. నోరు మూసుకుని కూర్చో అన్నాడు కర్కశంగా. కళ్ళనీళ్ల పర్యంతమయ్యింది విమలకు. మళ్ళీ చక్రపాణి అన్నాడు. వయసొచ్చాక అనారోగ్యం సహజం. ప్రతిదానికి ఇలా బెంబేలు పడితే ఎలా? వాళ్లే ఎలాగూ సర్దుకుంటారులే అన్నాడు. అదే తన ఆఖరి మాట అన్నట్లు. ఇక భర్తను బ్రతిమాలి ప్రయోజనం లేదు అనుకుంది విమల. గుడ్ల నీరు కొక్కుకుంటూ నిశ్శబ్దంగా గదిలో నుంచి వచ్చింది. అమ్మగారు వంటైపోయింది, వెళ్ళమంటారా అంటూ ఎదురొచ్చింది స్వరాజ్యం. తన కంట నీరు పని మనిషి కళ్ళపడటం ఇష్టం లేక ముఖం పక్కకు తిప్పుకుంటూ బయట కొంగుతో ముఖం తుడుచుకుంది విమల. ఏంటమ్మగారు బాధపడుతున్నారు? విమల ముఖం వంక చూస్తూ అడిగింది స్వరాజ్యం. ఏం లేదులేవే, నువ్వెళ్ళు అంటూ వంటింట్లోకి నడిచింది. స్వరాజ్యం కూడా ఆమె వెనకే వంటింట్లోకి నడుస్తూ అంత బాధపడుతూ ఏమీ లేదంటున్నారేమిటండి? ఈ పని మనిషికి ఏమిటి చెప్పేది అని అనుకుంటున్నారు కదూ అన్నది నిష్ఠూరంగా. స్వరాజ్యం అంత ఆప్యాయంగా అడిగేసరికి చెప్పకుండా ఉండలేకపోయింది విమల. స్వరాజ్యాన్ని పని మనిషిగా కంటే ఇంట్లో మనిషిగానే అభిమానిస్తుంది విమల. అందుకే ఏదీ దాచుకోలేక అంతా ఆమెతో చెప్పింది. అంతా విన్న తర్వాత స్వరాజ్యం, ఈ మగ మహారాజులు ఇంతేనమ్మగారు, పెళ్ళాం పుట్టింటికి పది పైసలు సాయం చేయాలన్నా మనసు రాదు, ఒప్పుకోరు అన్నది. కాసేపు అవి ఇవి మాట్లాడి వెళ్ళిపోయింది స్వరాజ్యం. ఆ రాత్రి చాలాసేపటి వరకు నిద్రకు నోచుకోలేదు విమల. ఆలోచనలు ఆమె మనసుని జోరీగల్లా ముసురుకొని అశాంతికి గురిచేస్తున్నాయి. తన తండ్రి ఆరోగ్యం కోసం కేవలం వెయ్యి రూపాయలు సాయం చేయలేని తన ఆసక్తత గుర్తుకు తెచ్చుకుని కుమిలిపోసాగింది ఆమె మనసు. భర్తతో సమానంగా తను నెలకు రెండు వేల దాకా సంపాదిస్తోంది. ఇన్నాళ్లు ఆ డబ్బుని భర్త చేతిలో పెడుతూ వచ్చిందే తప్ప అతడు దాన్ని ఎలా ఖర్చు చేస్తున్నాడు అని ఏనాడు అడగలేదు. ఇంటి నిర్వహణ భారం అంతా అతనిదే. తనకి పాపకి ఏం కావాల్సొచ్చినా ఏం కొనాలన్నా అతన్ని అడగాల్సిందే, అతడి అనుమతి తీసుకోవాల్సిందే. దాన్ని గురించి తను ఎప్పుడూ బాధపడలేదు. కానీ ఈనాడు తండ్రికి అవసరం వచ్చిందని వెయ్యి రూపాయలు అడిగితే అతడంత కఠినంగా బదులివ్వటమే ఆమెకు తీరని ఆవేదన కలిగిస్తూ ఉంది. ఆర్థిక స్వాతంత్రం లోపించటమే స్త్రీల దుస్థితికి కారణం అని పత్రికల్లో రాస్తూ ఉంటారు. ఆర్థికంగా తాను ఏమాత్రం స్వాతంత్రాన్ని అనుభవిస్తున్నది డబ్బు సంపాదిస్తున్నదే తప్ప దాని మీద అధికారం తనకు లేదు.
కేవలం భర్త దయాదాక్షిణ్యాల మీద ఆధారపడి బ్రతకవలసి వస్తోంది. సంపాదించే ఆడదానిగా తన పరిస్థితే ఇలా ఉంటే ఏ సంపాదన లేని స్త్రీలు ఇంకా ఎంతటి హీనస్థితిని అనుభవిస్తూ ఉంటారో అనుకుంటూ ఆ రాత్రంతా నిద్రలేమితో గడిపింది విమల. ఆశ చంపుకోలేని విమల మరుసటి రోజు ఉదయం భర్త ఆఫీస్కి తయారవుతూ ఉండగా అతని దగ్గరకొచ్చింది. ఏమండి, నిన్న నేను చెప్పిన విషయం మరొక్కసారి ఆలోచించండి అన్నది దీనంగా. నువ్వింకా ఆ విషయం మర్చిపోలేదా? అయినా నిన్ననుకుని ఏం లాభం ఏమిటి? అయినా నిన్ననుకుని లాభమేమిటి? వాళ్లకుండాలి బుద్ధి. పెళ్లి చేసి ఆడపిల్లను బయటికి పంపించాక ఆమె దగ్గర నుంచి డబ్బు ఆశించడం ఏమిటి? విసురుగా వెళ్ళిపోయాడు చక్రపాణి. జీవితంలో అంత బాధ ఎప్పుడూ అనుభవించలేదు విమల. గదిలోకి వెళ్ళి మంచం మీద పడి వెక్కి వెక్కి ఏడవసాగింది. అర్ధగంట తర్వాత ఆ గదిలోకొచ్చింది స్వరాజ్యం. ఏంటమ్మగారు, ఆఫీస్కి వెళ్ళరా ఏమిటి? ఇంకా అలాగే ఉన్నారు అని అడిగింది. ఏమిటో రాజ్యం, మనసు బాగాలేదు, వెళ్ళాలి అనిపించడం లేదు అంటూ లేచి కూర్చుంది విమల. మీ బాధ నేను అర్థం చేసుకోగలనమ్మా. మీ నాన్నగారికి ఆరోగ్యం బాగులేదంటే స్నాయం చేయలేకపోవటమే కదా మీ బాధకు కారణం. మీరు దిగులు చెందకండి. నా దగ్గర వెయ్యి రూపాయలున్నాయి, ఇవిగో తీసుకోండి, మీ నాన్నగారికి పంపించండి. మీకు సర్దుబాటైనప్పుడే నాకు తిరిగి ఇవ్వండి అంటూ బొడ్లో నుంచి డబ్బు కవరు తీసి విమల చేతుల్లో పెట్టింది స్వరాజ్యం. విమల ఆశ్చర్యంగా చూసింది స్వరాజ్యం వైపు. కృతజ్ఞతతో విమల ముఖం నిండిపోయి ఉంది. స్వరాజ్యం, ఇంత డబ్బు నీకెక్కడిది? మెల్లిగా గొంతు పెగుల్చుకుని అడిగింది. మా పిల్లకి చెవులకు కమ్మలు చేయించాలని చాలా రోజులుగా అనుకుంటున్నానమ్మా. మీరిచ్చే జీతంలో నెలకు పది రూపాయల లెక్కన చీటీ కడుతున్నానమ్మా. మొన్ననే ఆ చీటీ పూర్తయి డబ్బిచ్చారు. సర్లే, మీ అవసరానికి పనికొస్తుంది కదా అని పట్టుకొచ్చానమ్మా. మీరు తిరిగిచ్చాకే మా పిల్లకి కమ్మలు చేయిస్తానండి అన్నది నవ్వుతూ స్వరాజ్యం. విమల మనసంతా స్వరాజ్యం పట్ల కృతజ్ఞతాభావంతో నిండిపోయింది. ఈ సంగతి మీ ఆయనకు తెలిస్తే ఏమన్నా అంటాడేమో అనుమానంగా అడిగింది విమల. ఆ మాటలకు స్వరాజ్యం పక్కాలున నవ్వింది. మాటల్లో రాత్రి మీ విషయం ప్రస్తావనకొచ్చినప్పుడు మా ఆయనే ఈ డబ్బు మీకివ్వమని సలహా ఇచ్చాడండి. ఇలాంటి విషయాల్లో ఆడు ధర్మరాజేలేండి ముసిముసిగా నవ్వుతూ ఆ తర్వాత మళ్ళీ అన్నది. అయినా కానీ ఇవ్వొద్దనడానికి ఆడికేం అధికారం ఉందిలేండి. నేను రెక్కలు ముక్కలు చేసుకుని సంపాదించుకున్న డబ్బు ఇది. దాని మీద ఆ మాత్రం స్వతంత్రం నాకు లేదా అన్నది. తలెత్తి స్వరాజ్యం కళ్ళల్లోకి చూడలేకపోయింది విమల. స్వరాజ్యం మాటలు ఆమె మనసుని సూటిగా తాకాయి. మనసుని కమ్ముకున్న భయం పొరలు మెల్లిమెల్లిగా తొలగిపోతున్న ఫీలింగ్తో మనసు తేలిగ్గా అనిపించసాగింది. స్వరాజ్యం చేతిలోని డబ్బందుకుని తన హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుంటూ ఫస్ట్కి జీతం రాగానే నీ డబ్బిచ్చేస్తాను స్వరాజ్యం అన్నది విమల. ఆమె ముఖం ఏదో తెలియని కొత్త కాంతితో వెలిగిపోతూ ఉంది. ఆఫీస్కి వెళ్ళగానే ప్యూన్ చేతికి ఆ డబ్బిచ్చి చెల్లెలి అడ్రస్సు కాగితంలో రాసి ఆ అడ్రస్కి మనీ ఆర్డర్ చేయించింది. విమల మనసు ఎంతో తేలికగా ఉంది. జీతం రాగానే వెయ్యి రూపాయలు స్వరాజ్యానికి ఇచ్చేసి మిగిలిన డబ్బు భర్త చేతిలో పెట్టగానే అతని ముఖంలో కనిపించే ఫీలింగ్ విమలకు ఇప్పుడు భయం కలిగించడం లేదు. ఆ సన్నివేశాన్ని ఎలా ఎదుర్కోవాలా అని మనసుని సిద్ధం చేయసాగింది. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.